భారీ రుణభారం వల్ల రాష్ట్రం ఆర్థికంగా అనేక సవాళ్లను ఎదుర్కొంటోందని 16వ ఆర్థిక సంఘానికి ప్రభుత్వం వివరించింది. రుణ సమస్యను పరిష్కరించేందుకు అప్పులను రీస్ట్రక్చర్ చేయడం లేదా అదనపు ఆర్థిక తోడ్పాటును ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటాను 50 శాతానికి పెంచాలని, తలసరి ఆదాయం ఆధారంగా నిధులు కేటాయిస్తే నష్టపోతామని సర్కార్ తెలిపింది. రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు, రీజనల్ రింగ్ రోడ్, మహిళా సంఘాలకు రుణాలు వంటి పథకాలను ప్రత్యేక కేటాయింపులు చేయాలని విజ్ఞప్తి చేసింది.
అప్పులతో తీవ్ర ఇబ్బంది పడుతున్న రాష్ట్రానికి కేంద్రం ఆర్థికంగా అండగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ మేరకు ప్రజాభవన్ వేదికగా 16వ కేంద్ర ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగాడియా నేతృత్వంలో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సహా మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తులను ఆర్థిక సంఘానికి వివరించారు. దేశంలోనే యంగెస్ట్ స్టేట్ అయిన తెలంగాణని the future state గా పిలుస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దేశాభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తుందని, భారత్ ను $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న ప్రధాని మోదీ లక్ష్య సాధనకు సంపూర్ణంగా సహకరిస్తామన్నారు. తెలంగాణని 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని, అందుకు తగినంత సహాయం అందించాలని కోరారు. భారీ రుణభారం రాష్ట్రానికి సవాలుగా మారిందనే విషయాన్ని 16వ ఆర్థిక సంఘం దృష్టికి ప్రభుత్వం తీసుకెళ్లిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. గత ఆర్థిక సంవత్సరం చివరి నాటికే రాష్ట్ర రుణభారం 6,85,000 కోట్లకు చేరుకుందన్నారు. అప్పుల్ని రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వాలని కోరినట్లు భట్టి తెలిపారు.
ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు 5,000 కోట్ల రూపాయలు ఉంటే అప్పులు వడ్డీలు కట్టేటువంటి డబ్బులు జీతాలు కట్టేటువంటి డబ్బుల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. 5,200 కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ అప్పులు ఆ ప్రిన్సిపల్ అమౌంట్ కట్టడానికి అయిపోతుంది. అందుకోసమని కొంత వెసులుబాటు కలిగించాలి అంటే రీస్ట్రక్చరింగ్ చేయమని అడిగాం. తీసుకున్న అప్పులకి 11.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, 10.5% రేట్ ఆఫ్ interest, ఇలా విపరీతమైనటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఉన్నటువంటి అప్పుల్ని తగ్గిస్తూ కమర్షియల్ బ్యాంక్స్లో కానీ మిగతా బ్యాంక్స్లో కానీ మళ్ళీ రుణాలు ఇచ్చి వీటిని రీస్ట్రక్చర్ చేసేటట్టుగా చేస్తే కొంత భారం రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గుతుంది. కాబట్టి ఈ అప్పులు రీస్ట్రక్చరింగ్ చేయడానికి మీరు రికమెండ్ చేయవలసింది కూడా వారిని కోరారు.
కేంద్ర పన్నుల్లో రాష్ట్రాలకు పంపిణీ చేసే నిధుల వాటాను 41% నుంచి 50% పెంచాలని 16వ ఆర్థిక సంఘాన్ని ప్రభుత్వం కోరింది. కేంద్ర పథకాలను వినియోగించుకోవాలంటే తరచూ కఠినమైన నిబంధనలు విధిస్తున్నారని భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్రాల అవసరాలకు అనుగుణంగా వెసులుబాటు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సెస్సులు, సర్ఛార్జీల్లో రాష్ట్రాలకు వాటా ఇవ్వాలని కోరారు. తలసరి ఆదాయం ఆధారంగా నిధులు కేటాయింపు చేసే పద్ధతి సరికాదన్నారు. జీఎస్డీపీ ఆధారంగా తీసుకోవాలని కోరినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.
నిధులు కేటాయించేటువంటి ప్రక్రియలో పర్ క్యాపిటా ఇన్కమ్ ఆధారంగా చేసుకొని ఆ డిస్టెన్స్ని, ఆ గ్యాప్ని లెక్క కడుతూ ఆ గ్యాప్ నుంచి ఎంత దూరంగా ఏ రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలకు ఎక్కువగా ఇచ్చుకునేటువంటి ప్రక్రియ ఈ విధానంలో ఉంది. సో దాంట్లో భాగంగా గతంలో వేరే రాష్ట్రాలు, హర్యానా లాంటి రాష్ట్రం పర్ క్యాపిటా ఎక్కువ ఉంటే దాని నుంచి దూరంగా ఏ రాష్ట్రాలు ఉన్నాయని లెక్క కట్టేవారు. సరే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పర్ క్యాపిటా ఇన్కమ్ హైయెస్ట్ ఇన్కమ్గా ఉంది. సో దీన్ని పరిగణలో తీసుకొని దీని నుంచి దూరంగా ఉన్న రాష్ట్రాలు ఎవరున్నో వాళ్ళ అక్కడి నుంచి ఎక్కువగా ఇచ్చుకుంటూ వచ్చే ప్రక్రియ మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున నష్టపోతుంది. ఈ పర్ క్యాపిటా ఇన్కమ్నే మీరు ఆధారంగా చేసుకుని పంచే కార్యక్రమం కూడా కరెక్ట్ కాదు. దానికి ఉదాహరణగా రంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డిలోనో లేకపోతే మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తే చాలా హైయెస్ట్ ఉంది. అదే రంగారెడ్డి జిల్లా పాత జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ చూస్తే లోయెస్ట్, అత్యంత లోయెస్ట్గా ఉంది. కొన్ని ఫ్యూడల్ వ్యవస్థ వల్ల ఈ తెలంగాణ సమాజంలో ఇలా అసమానతలు విపరీతంగా ఉండటం వల్ల ఉన్న వాళ్ళ దగ్గర ఆదాయం ధనం చాలా ఎక్కువగా కేంద్రీకృతమైంది, లేని వాళ్ళ దగ్గర ఇంకా పేదరికంలో ఉన్నారు. వీళ్ళిద్దరిది కలిపి యావరేజ్ చేసి హైయెస్ట్ ఇన్కమ్ తెలంగాణలో ఉంది కాబట్టి దీన్ని ఆధారం చేసుకొని రాష్ట్రానికి నిధులు తక్కువ ఇస్తా అంటే నష్టపోతాము. దీని భౌగోళిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ప్రత్యేకంగా ఉన్నాయి, వీటిని అర్థం చేసుకోవాలని చెప్పి వాటిని వివరించారు.
అమ్మ ఆదర్శ పాఠశాలలు, యంగ్ ఇండియా గురుకులాలు, యంగ్ ఇండియా యూనివర్సిటీ, ఐటీఐలు, మూసీ అభివృద్ధి సహా RRR, future city కోసం ఆర్థిక సంఘాన్ని నిధులు కోరినట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రజెంటేషన్పై కేంద్ర ఆర్థిక సంఘం సంతృప్తి వ్యక్తం చేసిందన్నారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని రాష్ట్రానికి సహకరిస్తామని ఆర్థిక సంఘం తెలిపిందని భట్టి విక్రమార్క చెప్పారు.